నిత్యావసర వస్తువులపై మంత్రి నాదెన్ల మనోహర్ మాట్లాడుతూ నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలపై ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నామన్నారు కేంద్రం కూడా యాప్ ద్వారా రాష్ట్రంలోని నాలుగు సెంటర్స్ నుంచి ఇరవై రెండు వస్తువుల ధరలు సేకరిస్తుందన్నారు వన్ త్రీ ఫోర్ టూ త్రీ మినిస్టర్ ఫార్ సివిల్ సప్లైస్ అధ్యక్షన ప్రశ్నకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రభుత్వం సేకరించిన వరి ధాన్యం వివరాలను దిగువగా వివరించడం అయింది ఖరీఫ్ సీజన్లో సుమారు నాలుగు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల పది రైతుల దగ్గర నుంచి ఇరవై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల డెబ్భై మూడు మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం అధ్యక్ష దానికి మొత్తం చెల్లించింది ఆరు వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల పదిహేను లక్షలు రబీ మాసంలో రైతుల సంఖ్య లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు సేకరించిన ధాన్యం పన్నెండు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందలు టన్నులు మెట్రిక్ టన్నుల అధ్యక్ష దానికి రెండు వేల ఏడు వందల అరవై మూడు వేల అరవై మూడు డెబ్బై పాయింట్ డెబ్బై ఆరు కోట్లలో అధ్యక్ష రెండో ప్రశ్న సమాధానం దురదృష్టమైన ఏంటంటే అధ్యక్ష గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను ఖజానా మొత్తం ఖాళీ చేసి అధ్యక్ష కష్టపడి పండించిన రైతుకి కన్నీరే మిగిల్చారు అధ్యక్ష అందులో భాగంగా చెల్లించాల్సిన మొత్తం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ చూపించి ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీనికి ప్రయారిటీ రిక్వెస్ట్ చేసినప్పుడు కష్టమైన ఆర్థిక పరిస్థితుల్లో కూడా గత ప్రభుత్వం మిగిల్చిన బకాయిల్ని రైతులకి ఆదుకోవడానికి కోసం మేము కొన్ని చర్యలు తీసుకున్నాం అధ్యక్ష మొత్తం పన్నెండు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులు రబీ మాసంలో మేము సేకరిస్తే రెండు వేల ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయల్లోనూ ఇప్పటి వరకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి కోట్ల మొదటి విడతగా మేము అందించాం అధ్యక్ష ఇంకా సుమారు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి అధ్యక్ష రాబోయే పది పదిహేను రోజుల్లోపే ఈ అప్పు ఏదైతే గత ప్రభుత్వం చేసి వెళ్ళిందో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతును ఆదుకోవడానికి కోసం చర్యలు తీసుకుంటాం అధ్యక్ష ఇందులో దురదృష్టమైన అంశం ఏంటంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ పేరు మీద ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రుణాలు చేసి చివరికి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు రైతుకి ఇవ్వాల్సిన బకాయిలు కూడా గత ప్రభుత్వం అందించకుండా వెళ్ళిపోయింది అధ్యక్ష ఇది చాలా బాధకరమైన అంశం కానీ మేము ప్రాధాన్యత ఇచ్చి ఖచ్చితంగా రైతును ఆదుకునే విధంగా ఈ వెయ్యి కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సహాయంతో అందించగలిగాం రాబోయే రోజుల్లో ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కూడా తప్పకుండా మేము రైతులకి తక్షణం చెల్లిస్తాం అది అంటే రవి కూడా స్టార్ట్ అయిపోతుందండి పెట్టుబడి కూడా కావాలి ఇమీడియట్గా ఇవ్వాలి రైతుకి ఏ ప్రభుత్వం బకాయి పెట్టినా రైతుకి ఖచ్చితంగా రవికి ఖరీఫ్లోది ఖచ్చితంగా రవి కన్నా ఇవ్వకపోతే పెట్టుబడి ఉండదు కదండి డెఫినెట్గా ఇబ్బందులు ఉన్నాయి మీరు కూడా అది గ్రహించినందుకు రైతుపక్షాన్ని నిలబడినందుకు గౌరవ సభ్యులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష తప్పకుండా ఆ చర్యలు తీసుకుంటాం నేను మాటిస్తున్నాను సభాముఖంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కొద్ది రోజుల్లోనే అంటే రుణాలు మళ్ళీ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి వీటన్నిటికీ చాలా పేపర్ వర్క్ ఉంటుంది అధ్యక్ష మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల కోట్లు దాంట్లో చెల్లించాం అధ్యక్ష సో ప్రస్తుతం ఉన్న అప్పు మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై కోట్లు అది కాక ఇంకో వెయ్యి కోట్లు మేము మా రైతులకి తక్షణ ఆర్థిక సహాయంగా వెయ్యి కోట్లు శాంక్షన్ చేసి ఇవ్వడం